ఓయ్ మా, ఏం మా చెప్పని చెప్పు, ఇద్దరు ఈడే ఉన్నాం కదా.
Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి? వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాం అబ్బా. చాలా రోజులైంది రెండు ఛానల్లో వీడియోస్ అయితే రాలేదు. ఎందుకంటే నాకే ఆరోగ్యం బాగాలేకుండే, జ్వరం వచ్చింది అనమాట. ఇంకా చాలా నీరసంగా కూడా ఉందన్నమాట. ఫస్ట్ కడుపుతో ఉన్నదానికంటే రెండోసారికి అయితే చాలా కళ్ళు తిరగడము, జ్వరం రా. ఇంకా ఇప్పుడైతే బాగుంది నాకు ఆరోగ్యము. అందుకోసమనే మరీ అయితే నేనైతే మరీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు పొద్దు పొద్దున్నే అయితే మాత్రానికి వీడియో అయితే తీస్తున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మటన్ కడ్డీ అనమాట. మటన్ కడ్డీ కోసం వినోద్ అయితే కేజీ మటన్ తీసుకొని వచ్చాడు. కేజీ మటన్ తీసుకొని వచ్చాడు వినోద్ అయితే. ఇంకా అన్ని కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తాను ఇప్పుడు. అల్లం ఎల్లిపాయి ఇంట్లోనే దంచి పెట్టుకునింది. మటన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, నిమ్మకాయలు, కారం, ఉప్పు, ఇంకా లాస్ట్కి అయితే నూనె అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి కారము గింతే ఉంది, కేజీ మటన్ తీసుకున్న భర్త అనుకోవచ్చు. ఈ కారం అయితే మిరపకాయలు కొనుక్కొని కొట్టించింది అనమాట. మిరపకాయ కారము ఇది ఎక్కువ కారం ఉంటుంది, ఈ మాత్రం కారం అయితే సరిపో. ఫస్ట్ అయితే నీట్గా నీట్గా కడుగుదాం. మా జానిగాడు అయితే ఇక్కడ రావాలని తలకలాడతాడు.
నిదానమ్మా. మా చెట్టు బాగా వచ్చేది, ఇదిగా బతికింది చూడండి, చిగుసు వచ్చింది అనమాట. అయ్యో నన్ను అడ్డం ఉన్నాను,
నీడ వస్తుంటుంది.
ఇంకా జామ చెట్టు బతికింది చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త చిగుసేసింది. ఎన్ని ఆకులు వచ్చావు? కొత్త 1 2 3 4 5 వచ్చినాయి.
ఐదని కాదు మరి, ఇటు చూతురు సైడ్గా, ఈడ ఆకులు ఆకుగా, ఈడ ఈడగా చూసలేవేమో నువ్వు, ఈడ
చిన్నది
చిన్న చిన్నవిగా అన్నీ వచ్చేవిగా, ఈ ఆకులు ఆకులు వచ్చేదా. ఇట్లా మటన్ నీళ్ళు చికెన్ నీళ్ళు కడిగేసుకుంటే కూడా చిగురు బాగా వస్తుంది. అందుకనే నేను చెట్టు దగ్గరికి వచ్చాను. అప్పు
ఈ జామ చెట్టు బతికింది. దీంతో పాటు నిమ్మకాయ చెట్టు తెచ్చింటే నిమ్మకాయ చెట్టు కూడా కొత్త చిగురు వేసింది. ఇదిగో
ఆకులు పాతవి రాలిపోయి కొత్త చిగురు వచ్చారు.
కొత్త చిగురు సరేలే. ఇగో ఈ చెట్టు పీకేషన్ అని చెప్తే కదా, పీకేసి అవతల నాటింటారనమాట పూర్తిగా లాస్ట్కి ఇంటి ముందు ఉండకూడదంటే. దీన్ని ఈరోజు పొద్దున్నే ఇప్పుడే జస్ట్ చూసింది నేను, ఇరుగ్గొట్టారా. అదిగో చెట్టు వచ్చేసి ఎట్లా ఇరుగ్గొట్టాలనిపించినా ఏమో మరి, ఖచ్చితంగా పిల్లలు అయితే కాదు. ఎందుకంటే నేను ఇగో చూడండి చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందంటే ఇది. దీనికి రోజు నీళ్ళు పోసిపోతుంటున్నాను. ఇగో నీళ్ళు పోసినట్టు కూడా ఉన్నది చూడండి. నిన్న కూడా నీళ్ళు పోసిన, నిన్న 7 గంటల దాకా ఈడే ఉన్నాను నేను, 7:30 దాకా. నిన్న 7:30 దాకా ఈడే ఉన్నాను నేను. ఈ చెట్టును అయితే కావాలని ఎరుగొట్టి వేరే పిల్లలు అయితే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే 7:30 దాకా ఉన్నాను, ఆల్మోస్ట్ 8కి పావు దాకా 8 దాకా ఈడే ఉన్నాను నేను. ఇది చూడండి, ఇది బతికింది. కొత్త చిగురు వేసిన ఆకు ఇది. ఇది ఈ ఆకు లేకుండా అనమాట, ఇది కొత్త చిగురు. కానీ దీన్ని ఇరుగ్గొట్టారు కావాలని, పెద్దలే ఇరుగ్గొట్టారు, అది నాకు తెలుసు. దీన్ని అయితే ఖచ్చితంగా నేను నిన్న 8 పావుతక్కువ 8 దాకా ఈడే ఉన్నాను ఫ్రెండ్స్ నేను నిన్న. సో ఈ చెట్టు అయితే రాత్రి ఇరుగ్గొట్టారనమాట. ఇప్పుడు వచ్చినాక ఇటుకి వీడియో తీయడానికి వచ్చినప్పుడు మేము చూశాను. సో ఖచ్చితంగా ఇది పిల్లల పని అయితే కాదు, పెద్దోళ్ళే ఇరుగ్గొట్టారే. మీ గురించి ఇంకేమందు, ఇంకేం చెప్పనీకి రాదు అట్లా వాళ్ళ గురించి. ఏం చేసింది అబ్బాయి ఇది? ఆడు బీకేసి నాటింటి ఇంటి ముందు నుండి కూడా పీకేయడం ఇష్టం లేక పాపం అది బతికిందని ఈడ ఎప్పటికైనా గరణ బండ్లు బాతుకుంటామని కొంచెం ఇంకా గ్యాప్ ఇడిచి ఇక్కడే లోపలికే నాటింటి.
మన స్థలంలోనే నాటేమే.
అది బతికి ఆకులు వేసింది ఒక కొమ్ము రిగ్గొట్టరి. మళ్ళీ మళ్ళీ యాక్చువల్గా ఈరోజు నేను కళ్ళ పెట్టాలని డిసైడ్ అయినా, ఎందుకంటే నిన్న 2 ఆకులు తెంపేసిపోయారనమాట. సో నేను సాయంత్రం 8 గంటల వరకు ఈడే ఉన్నాను, పావుదాకా 8 దాకా. రేపు వచ్చి కళ్ళు పెట్టాలి, అట్లా వీడియో చేయడానికి వస్తామని నాకు తెలుసు. వచ్చి కళ్ళు పెట్టి దీన్ని బాగు చేద్దాం అనుకునే లోపు ఇటుకు వచ్చినప్పుడే ఫస్ట్ నేను ఇంట్లోకి కూడా పోకుండా అటుకు పోయి చూస్తాను అనమాట. సో ఇరుగొట్టి వేరేది పిల్లల పని కాదు, ఖచ్చితంగా ఆ పని చేసిన వాళ్ళకి ఏం చెప్తాం, ఇంకా ఏం చెప్పనీకి రాదు. మీ మీ ఆలోచన స్థాయి ఎంత అనేది మాకు అర్థమవుతున్నది అంతే. అది ఖచ్చితంగా పిల్లలు అయితే గాజులు బేబీ అది ఇరుగొట్టింది.
పిల్లలకి అంతరాను అందలేదు కూడా.
నన్ను అన్నీ విడిచిపెట్టి నేను ఎన్ని గంటల వరకు ఉన్నాను, 7:45 8కి ఇంటికి వచ్చింది.
వచ్చే ఇంతలో వచ్చి చెట్లకు నీళ్ళు రోజు పోసేకు వస్తూనే ఉన్నాడు వినోద్ అయితే. అప్పటి వరకు బాగా అదే.
సో ఇది రాత్రే ఇరుగొట్టారా, రాత్రిపూట పిల్లలు ఇక్కడ రారు కాబట్టి ఖచ్చితంగా పెద్దల పనే, పెద్దల పనే కానివ్వండి అమ్మా.
అవును, భయపడతారు మొబ్బుకి.
అమ్మా ఇంత కుళ్ళు, లోపల బాడీ పార్ట్స్ అన్నీ సరిగ్గా ఉంటాయా లేదా ఇంత కుళ్ళు ఉన్న వాళ్ళకి?
ఇంకా ఇప్పుడైతే వినోద్ బాధపడద్దు, ఇంకో చెట్టు తీసుకొని రా, ఆడే నాటి కళ్ళడ్డం చేద్దాం.
చెట్లు తేవడం మ్యాటర్ కాదు, అవి బతకడం మ్యాటర్. ఎన్ని తెస్తే అవి బతికే.
బతకడము ఫస్ట్ ఆడున్నప్పుడు యాభై బతకలేదు, ఇటుకు వచ్చినాక స్థలం బాగుండడం బట్టి బతికేవే.
ఎందుకంటే మనకాడ 3 చెట్లు తెచ్చింటే 3 బతికింది ఆయన అమ్మ.
మసాలా మొత్తం కలుపుకుందాం మటన్కి. ఇంకా బాగా ఒక 20 నిమిషాల పాటు నానాలన్నమాట మటన్ అనేది. కాబట్టి నేను మటన్ని మసాలాతో అంతా కలిపి పెడతాను.
ఇట్లా కొంచెం సైడ్ పెడతాను నేను. ఇప్పుడు కారం వేస్తుందా?
సూళ్ళే కారం ఎక్కతొక్కలనైని, అది ఫుల్ కారం ఉండదు బుజ్జి.
లేదు సరిపోతుంది. మామూలు చికెన్ మటన్ వాటిలోకి కారం ఉప్పు పడితేనే రుచి ఉండేది.
చూసే ఉప్పు కానీ.
ఉప్పు ఇది సన్న ఉప్పు కాబట్టి ఇట్లా కనిపిస్తున్నది. దుబ్బు ఉప్పు అయితే ఇంకా దండి చేస్తుంటున్నాను, ఇంకొంచెం తగ్గిస్తుంది. ఇంకా మసాలా మొత్తం వేసుకుందాం. ఇప్పుడు కారం మసాలా మొత్తం కొంచెం నూనె వేసుకొని కలుపుదాం. ఇట్లా నూనె వేసుకుంటూ మసాలాను మొత్తం కలుపుకుందాం. మసాలా మొత్తం కలపడం అయితే అయిపోయింది. ఇంకా నూనె వేసి ఇప్పుడైతే మటన్లోకి కలుపుదాం. బాగా కలుపుకుందాం, ముక్కలకి పట్టేటట్లు మసాలాని చేత బాగా కలుపుకునండి. ఈ లోపల పాప
ఎస్, వచ్చారప్ప వచ్చారు.
మమ్మీ,
హెబ్రి,
నాయన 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 అంటుంది.
ఓ హెబ్రి,
చిన్న మమ్మీ పువ్వు పెట్టుకొని చూకలేదు.
డాడీ
అమ్మ అమ్మ అమ్మకి ఏంటది?
అబ్బబ్బబ్బా అమ్మా అనా అబ్బబ్బబ్బా
అవి చెప్పు.
డాడీ బిడ్డలు ఎవరు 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 ఎవరు?
ఓ మమ్మీ అబ్బా అయినా తిన్నావా నువ్వు కూడా మమ్మీ? ఆయన పాపకు కూడా తినిపిస్తున్నాను కదా ఇప్పుడు.
కొంచెం మేలు.
అయితే చెండుపూలు చేనులో తెంపుకొచ్చినాం అనమాట, మిరపకాయ చేనులానా.
బాగుంటాయి చేనులో తెచ్చుకొచ్చింటే.
చెప్పు, ఏం చేస్తా?
ఏమి? ఎస్. ఓ ఏమ్మా చెప్పని చెప్పు, ఇద్దరిడే ఉన్నాం కదా.
పోయి అంటే
వద్దు, ఇది నానాలి.
ఏమి?
ఎత్తుకో ఎత్తుకో అనయ్యరా, ఎత్తుకో నన్ను నేను చెప్పు, ఎత్తుకో.
ఆవు ఎత్తుకుంటాను. ఎమ్మో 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 కాలు. ఉండు ఉండు ఉండు.
ఇంకా మసాలా అయితే కలుపుకోవడం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ముక్కలకి బాగా పట్టాలి కదా కారం ఉప్పు ఇవన్నీ. ఇంకా ఒక 20 నిమిషాల పాటు బాగా నానాలన్నమాట. కాబట్టి ఈ లోపలే నేను ఈ బేషన్ కప్పి పెడతాను గడ్డకి, బాగా నానని.
ఆరిపోయేది ఆరిపోసి నువ్వు మరి ఇంకో పర్రి ఇంకో నాడు విడి జనికి వస్తావు కదా, ఆ వల్ల పక్కకి ఎత్తి పెట్టుకునేది, బూడిద ఎత్తుకొని వంటకు పెట్టుకున్నాను.
అప్పుడు బొగ్గులు అవుతాయి, నీట్గా ఉంటుందమ్మా.
అవి ఇక ఈ సంచి ఉండదు కదా, అట్లా ఆరేసిపోతే అయిపోయా.
అవును,
ఆడ అట్లా దాని మీద పోస్తే ఎండకు బాగా అంటుకుంటాయి,
ఇంకా సరుకులు బొగ్గులు పనికి వస్తాయి.
పనికి వస్తావు అనమాట.
అంతలో వచ్చి డెలివరీకి బాగా డెలివరీ అయిన తర్వాత బొగ్గులు
ఆయన
ఏది తెలివి.
నుగ్గులు అవసరం అనమాట. అందుకోసమనే ఇప్పుడు నుంటే బొగ్గుల్ని కూడబెడుతున్నాను నేనైతే.
మరి అప్పుడు మనం కాల్చేది మీరు వంటలు చేస్తారు కదా, బాగా నిప్పులు నిప్పులు ఉంటుంది అనమాట.
నానే తలకాయ మటన్
ఆల్రెడీ నానబెట్టి ఒక 10-15 నిమిషాలు అయింది ఫ్రెండ్స్.
నిమిషాలు అయ్యేవే,
ఈలో పెయ్యి అంటించుకుందామని.
పొయ్యి అంటేసి బాగా నిప్పులు నిప్పులు బాగా రావులుకుంటప్పుడు కడ్డీ గుచ్చి పెడితే ఇంకా చీ అనగలుగుతుంది. ఇప్పుడు మనము నానబెట్టినాక మరి కొద్దిసేపు ఉన్నాక చేస్తే ఇది నిప్పులు ఏడవుతుంది.
నిప్పులు రావు కదా, అందుకోసమనే.
ఈ బొగ్గుల ఐడియా నాదే ఫ్రెండ్స్.
అవు
ఇదంతా నిన్న గ్లోరీ అలికిందనమాట. ఆరిపోయే కొద్దీ అలికే కొద్దిగా ఈ డిజైన్ కూడా గ్లోరీ చేసిందే వెనకాల.
మొత్తంగా డిజైన్ ఎట్లా వేసినా అసలు ఇంతవరకు నాకు అర్థమే కాదు. మనమైతే చిన్ని బ్రష్ అట్లా తీసుకుంటాము, ఎట్లా చేసినా చూడండి బాగుంది.
ఎట్లా చేసినావు ఎట్లే.
దాని కానీ ఏదో సన్నదాంతోనే వేసింటారు. అగ్గిపెట్టి
అగ్గిపెట్టి గిడి ఆడబెట్టింటాను చూడు, అది కవర్లో పెట్టి. ఇంకా పొయ్యి అయితే మాత్రానికి బాగా అంటుకునింది. ఇప్పుడైతే మాత్రం ఇంకా కడ్డీకి మటన్ అనేది పెట్టాలా, తొందరగా కడ్డీలు తీసుకొని వచ్చి ఇంకా మటన్ పెడతాను అనమాట. కడ్డీకి అయితే పెడతాను. ఇంత బాగా అంటుకునింది అని బొగ్గులు కూడా బాగా రగులుకునేవే. ఇవి ఇట్లా ఆరిపోకుండా అయితే చక్కని అయితే ఇస్తాను.
భారతి ఏమంటే లేదు ఫ్రెండ్స్, మా అమ్మాయి ఫై అంటించింది.
ఇట్లా కూర్చో సైడ్కి.
ఇప్పుడు కొంచెం ఇట్లా సైడ్ తిరగాల్సి ఉంటుంది.
నానేనే.
నానేదే సరిపోతుంది.
సో మటన్ అయితే బాగా పట్టుకునింది ఫ్రెండ్స్.
కారం ఉప్పు అంతా బాగా ముక్కలకి అయితే బాగా పట్టుకునింది. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఒక్కొక్క ముక్క కడ్డీకి అయితే చెక్కిస్తాను.
సరే సరే, సరిపోవట్లేదా? జరుపు, కూర జరుపు మేడా. జరుపు, ఇంకా జరుపు. మరి ఏమనుకునేరా? అట్లా చూసుకో, ఇప్పుడే తీసుకో ఒక్కోటి మా అమ్మకి.
ఒక్కోటి. అమ్మో, అగ్గ అప్పుడు అంటించిందే మంచి పని అయి చూడు, ఇప్పుడు ఊక కాలుతాయి.
దెబ్బకి ఫసక్కింగా.
చూడుగా నన్ను పెట్టిందే కరెక్ట్ చూడు. ఇంకా ఇక్కడ కడ్డీ మోసు పెళ్ళ మోసం లేదా?
అమ్మా, ఇంకా దండిగా ఎక్కిస్తుంటావమ్మా, నాన్న చెప్పిన దానికి తగ్గిస్తుంది.
రాలేదులే, నానే చెప్పింది.
ఇటు జరపల్లా.
ఇట్లా కాలుతుంది బాగా. అట్లా అయిపోయి.
సార్కి తిప్పుకుంటూ ఉంటే అయిపోయి.
జుమ్ బారే జుమ్ జుమ్ బారే. ఇప్పుడు ఆ మంటలు తీసేసినా పర్లేదు.
సిచ్చులకి అవుతాయి కాలని. ఇది మటన్ కాబట్టి కొంచెం బాగా కాలల్లా.
కావాలే.
ఏ సూపర్ కుదిరేదంటే.
అయిలే.
ఇదేమి చెమటలు గారిస్తుంది, కన్నీళ్ళు గారిస్తున్నది పగదెబ్బకి. టేస్ట్ ఎట్టుంటుందో.
మరి టేస్ట్ అనేది ఇవి తింటప్పుడు కానీ అలాగనే టేస్ట్ అవుతుంది. ఇప్పుడే ముందరుకునే వేడికే ఇవి కాలుకి.